భద్రాచలం ఆదిమ జాతుల కేంద్రము. ఇది schedule district act, schedule district act eighteen eighteen seventy four schedule district act eighteen seventy four అని బ్రిటిష్ హయాంలోనే ఇది గుర్తించబడింది. British Bhadrachalam sub collector office ఉంటుంది, అటు నూగూరు నూగూరులో తాలూకా ఆఫీస్ ఉంటుంది. ఇది మొత్తం షెడ్యూల్ షెడ్యూల్ ఏరియాలో ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాలో భద్రాచలం నుంచి నూగూరు వరకు షెడ్యూల్ డిస్టిక్ షెడ్యూల్ డిస్టిక్ ఆదిమ జాతులు. గోదావరి అవతల మళ్ళీ వేరు ఉంటాయి, కొంచెం కులాలు మారుతాయి. కాబట్టి మన స్థానిక ఆదివాసీల కోసమే ఇక్కడ లా కాలేజ్ ఉంటే అందులో చాలామంది చదువుకుంటారు. చదువుకుంటే వాళ్ళ చట్టాలని, వాళ్ళ హక్కుల్ని, వాళ్ళ భూముల్ని కాపాడుకునే అవకాశం ఉంటుంది. వాళ్ళ రిజర్వేషన్లు, స్థానిక రిజర్వేషన్ అంటే ఏంటి, వాళ్ళకి ఏ ఏ చట్టాలు ఉన్నాయి, అవి గ్రామ సభ. ఇక్కడ గ్రామ సభ చట్టం ఇంతవరకు అమలు కాలే. గ్రామ సభ చట్టం పంతొమ్మిది వందల తొంభై ఆరులో వచ్చింది. పంతొమ్మిది వందల తొంభై ఆరులో గ్రామ సభ చట్టం వచ్చింది, ఇంతవరకు అది అమలు కాలే. అది షెడ్యూల్ షెడ్యూల్ ఏరియా ఎవరున్నారు, పంతొమ్మిది యాభై మనకు స్వతంత్రం ఎప్పుడు వచ్చింది, యాభై నుంచి యాభై పూర్వం ఎవరున్నారు, యాభై తర్వాత ఎవరు ఉన్నారు, కొత్త వాళ్ళు ఎవరు, అవి చూడాలి కదా. అవి చూసి ఆ సబ్ కలెక్టర్ కానీ ఈఓ కానీ ఇక్కడ ఏజెన్సీ ఏజెన్సీ కలెక్టర్ వాళ్ళే. ఏజెన్సీకి న్యాయం జరగాలంటే స్థానిక ఆదిమ జాతులకి న్యాయం జరిగే చూడాలి. ఆ చూడాలంటే అది పటిష్టంగా ఆ చట్టం అమలు కావాలి. చట్టం అమలు కావాలంటే అది దాంట్లో ఆ జాతి నుండే లాయర్లు కావాలి, ఆ జాతి నుండే లా కోర్సు స్థానిక ఆదిమ జాతులే లాయర్లు కావాలి. అప్పుడే ఈ భారతదేశం యొక్క స్వ స్వతంత్రం వచ్చిందని అర్థం ఉంటుంది. లేకపోతే మన బానిసత్వంలో ఉంటాం. మన బానిసత్వం ఉండబట్టే ఈరోజు వలసవాదుల యొక్క వాళ్ళకు అనుకూలంగా వాళ్ళ మా ఆదివాసుల మనోభావాలు దెబ్బతీసి పోలవరం తీసుకొచ్చారు. పోలవరం మొట్టమొదట మనం వద్దన్నాం. ఇదే ఇదే సబ్ కలెక్టర్ ఆఫీస్లో పెద్ద ఉద్యమం చేశాం. ఇక్కడే గిరి గిరిజన కమిషన్ వచ్చింది, భద్రాచలం గిరిజన కమిషన్ వచ్చింది, చల్లప్ప కమిషన్ ఇక్కడ వచ్చింది. అప్పుడు కూడా మనకి ఇక ఆదిమ చట్టాలు భూములు కా మొదటి నుంచి ఒకటే ఒకటే నిదానం, ఆదిమ చట్టాలు భూమి కావాలని. ఇప్పుడు ఈరోజు నిన్న ఈరోజు రేపు రాష్ట్ర గవర్నమెంట్ రాష్ట్ర ప్రభుత్వము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, అదే భట్టి విక్రమార్క గారి ప్రభుత్వం వాళ్ళు ఇవాళ రేపు ఒక తీర్మానం చేయనున్నారు, ఒక ప్రకటన చేయనున్నారు. గ్రామ గ్రామ పంచాయతీ భద్రాచలంని మూడు గ్రామ పంచాయతీలు చేశారు. భద్రాచలం టౌను మూడు గ్రామ పంచాయతీలు విభజించారు విభజించారు. కాబట్టి దాంట్లో మనం ఒక ఒకటి అడుగుతున్నాం, ఈ మూడు గ్రామ పంచాయతీలు స్థానిక హెడ్ క్వార్టర్లో ఆ ఆదిమ జాతి విద్యార్థి కోసం ఒక లైబ్రరీ ఒక లైబ్రరీ గ్రామం వాళ్ళు చదువుకోవడానికి ఒక లైబ్రరీ హాల్ ఉండాలని ఒక డిమాండ్ ఉంది. కాబట్టి అది కూడా మన ప్రభుత్వం అడుగుతున్నాం. ఈ ప్రాంతంలో భద్రాచలం, నూగూరు, రా అటు దుమ్మగూడెం, ఆ చర్ల, వెంకటాపురం, వాజేడు వరకు కొన్ని భూ సమస్యలు ఉన్నాయి. వాటి మీద తొంభై ఆరు నుంచి కూడా మేము ఈ ప్రాంతంలో పనిచేస్తున్నాము. ఈ ప్రాంతంలో స్థానిక భూ సమస్యల మీద తొంభై ఆరు తొంభై ఆరుకు పూర్వం నుంచి ఎన్నో ధర్నాలు, ర్యాలీలు చేసి అందులో భాగమే ఆ పోరాటం భాగమే మూడో నెంబర్ జీవో వచ్చింది. ఆ పోరాటం భాగమే గ్రామసభ చట్టం గవర్నర్ ఆమోదం పొంది మూడు పంచాయతీలు మూడు పంచాయతీలకి త్వరలో ఎలక్షన్ పెట్ట పెడుతున్నాయి. ఈ నెల రెండు నెలల ఎలక్షన్ ఉన్నాయి. కాబట్టి ఈ ప్రాంతంలో స్థానికుల్ని ఆ జాతి జాతుల మీద ఆ జాతి మీద భక్తి ఉన్న వాళ్ళని, ఆ స్థానిక ఆదిమ జాతుల మీద జాతి మీద భక్తి ఉన్న వాళ్ళని, చాలామంది జాతి పేరు చెప్పుకోవడం వేరు, భక్తి ఉండడం వేరు. ఆ భక్తి ఆ బ్లడ్, ఆ రక్తము, ఆ తత్వము, ఆ భక్తి ఉన్న వాళ్ళు వాళ్ళే నాయకులు కావాలి, వాళ్ళే సర్పంచ్ కావాలి, వాళ్ళే ఎమ్మెల్యేలు కావాలి, వాళ్ళే జాతికి ఆ నాయకులు కావాలి. వాళ్ళ ఈ ప్రాంతం షెడ్యూల్ ఐదో షెడ్యూల్ ప్రాంతంలో ఆ అధిపతి గవర్నర్, ఇక్కడ మంచి చెడులు చూసే గవర్నర్, గవర్నర్ తర్వాత రాష్ట్రపతి, గవర్నర్ తర్వాత ముఖ్యమంత్రి. కాబట్టి ఈ ప్రాంతం shed governor agent to the government governor. కాబట్టి కలెక్టర్లు వీళ్ళు ఏ ఆదిమ జాతులను ప్రత్యేకమైన కోణంలో చూడాలి. వాళ్ళ స్థితిగతుల్ని, వాళ్ళ విద్యారంగం కానీ, వాళ్ళ వ్యవసాయ రంగం కానీ, అభివృద్ధి కానీ, వాళ్ళ హక్కులు కానీ, భూమి కానీ, చట్టం కానీ, అవన్నీ ఆ షెడ్యూల్ డిస్ట్రిక్ట్ యాక్ట్ పరిధిలో వాళ్ళు పనిచేయాలి. కలెక్టర్లు ఈ ప్రాంతంలో పీఓలు ఎవరు, ఈ ఏజెంట్ ఆఫీసర్లు ఎవరైనా కానీ షెడ్యూల్ డిస్ట్రిక్ట్ యాక్ట్ ఫాలో కావాలి. Eighteen seventy four schedule district act దాన్ని ఫాలో అయ్యి ఆ స్థానికంగా నిజమైన ఆదివాస లేకపోతే బోగస్ ఆదివాస చూడాలి కదా. చాలామంది బోగస్ సర్టిఫికేట్లు వచ్చింది, దానివల్ల మనకి ఇబ్బంది అవుతుంది. స్థానిక ఆదివాసి ఇబ్బంది అవుతుంది, స్థానిక ఆదివాసీ భూములు కూడా అన్యాక్రాంతం అయిపోతాయి. కాబట్టి ఇవన్నీ సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యల మీద ఇంకా దశల వారీ ఉద్యమాలు ఉంటాయి. ఈ సోమవారం వచ్చే సోమవారం ఐడి ముందు ధర్నా ఉంటుంది. ఐడి పిఓ గారికి దరఖాస్తు ఇస్తాం. కాబట్టి భవిష్యత్తులో లా కాలేజ్ వచ్చే వరకు, భద్రాచలం లా కాలేజ్ వచ్చే వరకు ఈ ప్రాంతంలో ఆదివాసీ గలం జిఎస్పి వినిపిస్తూ ఉంటుంది. గోండ్వానా సంక్షేమ ఆధ్వర్యంలో ఆదివాసీ గలం వినిపిస్తుంది. ఆది ఆదివాసీ గొంతు కోసం, ఆ గొంతుని ఆదివాసీ గొంతు కోసమే, గలం కోసమే లా కాలేజ్ అడుగుతున్నాం. ఆదివాసీ గొంతుక అనేది ఒక లాయర్లు ఈ ఆదివాసీల్లో ఆదివాసీల్లో ఆ ఆడపిల్లలు కానీ, వాళ్ళు కానీ, బాయ్స్ కానీ వీళ్ళు లాయర్లు అయితే ఎక్కువ ఉపయోగం ఉంటుంది. వాళ్ళు లా కోర్సు చదువుకుంటే వాళ్ళే లాయర్లు అవుతారు, వాళ్ళే జడ్జీలు అవుతారు, వాళ్ళే ఎస్ఐలు కావచ్చు, వాళ్ళే ఎక్కువ వాళ్ళ భూమిని వాళ్ళే కాపాడుకునే అవకాశం. ఆ ఆ దృక్పథంతోనే ఆ రాజ్యాంగం, అంబేద్కర్ రాజ్యాంగాన్ని దాన్ని పరిపూర్ణం చేయాలంటే అంబేద్కర్ గారు ఆ ఐదో